సరే చూడు సార్.
దొరికింది. ఈ ఫోటోలు ఎట్లా వేయాలంటే మళ్ళీ ఇంకోసారి దొంగలు మహబూబాబాద్ పోతే పట్టుకుంటారు.
ఈరోజు ఉదయం మా పోలీస్ సిబ్బంది మహబూబాబాద్ రూరల్ సిఐ గారు రమేష్ గారు మరియు టౌన్ ఎస్ఐ రామారావు గారి సిబ్బందితోటి నెహ్రూ సెంటర్లో వెహికల్ చెకింగ్ చేయిస్తుండగా ఒక పల్సర్ బండి ఇద్దరు వ్యక్తులతోటి అనుమానాస్పదంగా రావడం వలన వాళ్ళని అటు ఆపి వెహికల్ని చెక్ చేస్తే ఆ వెహికల్కి ఎటువంటి పత్రాలు కానీ డాక్యుమెంట్స్ కానీ లేనందున అనుమానాస్పదంగా వాళ్ళని పట్టుకొచ్చి ఇంటరాక్ట్ చేయడం వల్ల వాళ్ళు దొంగతనం చేసి దొంగతనం సంబంధించినటువంటి ప్రాపర్టీని వరంగల్కి తీసుకొని వెళ్ళి అమ్మడాలని చెప్పేసి పోతున్నారని ఆ విషయం మీద మా వాళ్ళు ఇంటరాగేషన్ చేయడం వల్ల వాళ్ళు ఇంతకుముందు చాలా దొంగతనాలు ఆంధ్రప్రదేశ్లో, మహబూబాబాద్లో, తెలంగాణలో కూడా దొంగతనం చేసినట్టు ఇద్దరు వ్యక్తులు ఒప్పుకున్నారు. వాళ్ళని ఇంటరాగేషన్ చేస్తే వాళ్ళు కాకుండా ఇంకో ఇద్దరు పేర్లు చెప్పారు. వాళ్ళ దగ్గర ప్రాపర్టీ వాళ్ళు అమ్మడానికి తీసుకుపోయినటువంటి ప్రాపర్టీ మొత్తం మనం సీజ్ చేసుకొని ఈరోజు మా దగ్గర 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 వాళ్ళు ఏడు కేసులలో పన్నెండు తులాల బంగారం ఆభరణాలు రికవర్ చేసుకొని వాళ్ళని కోర్టుకు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. మిగతా ఇద్దరు పరారీలో ఉన్నారు. వాళ్ళని కూడా పట్టుకొచ్చి తర్వాత వాళ్ళ దగ్గర ఉన్న ప్రాపర్టీని కానీ వాళ్ళు ఇంకా ఏదైనా కేసులలో ఇన్వాల్వ్ అయిన విషయం కూడా ఇన్వెస్టిగేషన్ చేసి వాళ్ళని కూడా కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము. వీళ్ళ మీద రికవరీ చేసుకున్నటువంటి ప్రాపర్టీస్ దాని తర్వాత వీళ్ళని కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాం. ఎవిడెన్స్ ద్వారా వీళ్ళకు కఠినమైన శిక్ష వచ్చేటట్టు పాత పాత కేసులు ఇంకా ఏమేమి కేసులు ఉన్నాయో అవన్నీ కూడా రెక్టిఫై చేసి ఫింగర్ ప్రింట్స్ ద్వారా ఏ ఏ కేసులలో ముద్దాయిలుగా ఉన్నారో అవంతా కోర్టుకు ప్రొడ్యూస్ చేసి వీళ్ళకు కఠినమైన శిక్ష పడేటట్టు చర్యలు తీసుకోవడం జరుగుతుంది. ఈ నేరస్తులని పట్టుకోవడంలో సహకరించినటువంటి మంచి పని చేసినటువంటి సిబ్బందికి ప్రోత్సాహకంగా వాళ్ళకు రివార్డ్స్ అవార్డ్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ రానున్నది ఎండాకాలం కాబట్టి ప్రజలకు విన్నవించేది ఏంటంటే తమ తమ ఇళ్లలో విలువైన వస్తువులు కానీ క్యాష్ కానీ పెట్టుకోకుండా బ్యాంకులో భద్రపరచుకోవాలా. ఎందుకంటే దొంగతనం ఎండాకాలంలో మనం డోర్లు ఓపెన్ చేసేసి పడుకుంటాం కాబట్టి దొంగతనాలు ఎక్కువ అయ్యే అవకాశం ఉంది. మీ ఏరియాలలో అనుమానాస్పదంగా తిరిగే వ్యక్తుల గురించి కూడా లోకల్ పోలీసుకి కానీ హండ్రెడ్ డైల్స్ కానీ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలని చెప్పేసి మేము ప్రజలని, పబ్లిక్ని మేము కోరుతా ఉన్నాము. సహకరించాలని చెప్పేసి మా పోలీసులు విన్నవిస్తూ ఉన్నాం. Thank you.